Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మన పేపర్లకి, మన మీడియా ఛానళ్ళకి వాళ్ళ వాళ్ళని సపోర్ట్ చేసే రాజకీయ పార్టీల వార్తలు తప్ప ప్రజల కష్టాలు నచ్చవు, పట్టవు. రేటింగ్స్ వచ్చే వార్తలు లేదు వాళ్ళు భజన చేయాలనుకున్న రాజకీయ పార్టీకి సంబంధించిన వార్తలు వాళ్ళు ప్లే చేస్తారు తప్ప, రాస్తారు తప్ప ప్రజలు కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఉద్యమాలు, ప్రజల ఆవేదన ఎవరు రాయరు, ఎవరు చూపించరు. ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఒక బీసీ బిడ్డ ఆత్మహత్య చేసుకున్నాడు. మొన్న Teenmar Mallanna channel, M L C Teenmar Mallanna channel Q news office ముందు ఒక వ్యక్తి పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నాడు. ఎందుకు? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సర్పంచ్ ఎన్నికలు కల్పించలేదు, రాజకీయ పార్టీలు ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేసింది అని పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకున్నాడు. నిన్న గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయాడు. ఇది ప్రజల ఆవేదన కాదా? ఒక బీసీ నినాదం కదా? ఒక బీసీ బిడ్డ ఆత్మహత్య చేసుకున్నాడు కదా. ఎక్కడో ఇద్దరు లవర్సు కొట్టుకొని ఒకరినొకరు చంపేసుకున్నారంటే అది వార్త, కానీ ఇది వార్త కాదా? ఒక ప్రజా సమస్య మీద ఒక వ్యక్తి చనిపోయాడంటే ఆ చనిపోవటం వెనకాలన్న ఆవేదన, దానికి కారణం, కారకులు, ఇది వార్తా సంస్థలు చర్చించాలా వద్దా? మన ఛానల్లో నేను నాకు వీడియో చేశాను. దుర్మార్గం ఏంటంటే ప్రజా ఉద్యమం ఎలా ప్రజా ఉద్యమాల మీద ప్రజలకు అవసరమైన పాయింట్ మీద వీడియోలు పెడితే పెద్దగా చూడరు. అదే స్పైసీ ఐటమ్స్ పెట్టామనుకోండి, రాజకీయ నాయకులకు సంబంధించి, లేదు హీరోలకు సంబంధించి, హీరోయిన్లకు సంబంధించి స్పైసీ ఐటమ్స్ పెట్టామనుకోండి, విపరీతంగా చూస్తారు. ఇలాంటి ప్రజలకు సంబంధించిన అంశాలు పెడితే లైక్ చేయడానికి కూడా ఇష్టపడరు చాలామంది. ఎంత దురదృష్టకరం. ఇందుకు కాదు మన అందరు కలిసి మోసం చేస్తుంది, ఇందుకే మన అందరు కలిసి మోసం చేస్తున్నారు. న్యూస్ పేపర్స్ మోసం చేస్తున్నాయి, న్యూస్ ఛానల్స్ మోసం చేస్తున్నాయి, రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాయి, రాజకీయ నాయకులు మోసం చేస్తున్నారు. మోసపోతూనే ఉన్నాం. ఆవేదన చెందినోడు ఆత్మహత్య చేసుకున్నాడు. తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతాచారి మరణం ఎంత పాత్ర పోషించిందో, బీసీ ఉద్యమంలో నిన్న ఈశ్వరాచారి మరణం కూడా అంత పాత్ర చూపించాలి. నిజానికి కనీసం అంత పాత్ర చూపించకపోయినా ఎందుకు అతను చనిపోయాడు, బీసీలకు అన్యాయం చేసింది ఎవరు, కనీసం ఈ చర్చన జరగాలి. బడుగు బలహీన వర్గాల పట్ల రాజకీయ పార్టీలకు ఉండే వైఖరి మీద చర్చ జరగాలి. కానీ ఎవడూ చర్చించడానికి సిద్ధంగా లేడు, ఎవడూ వినటానికి సిద్ధంగా లేడు. మందు పంపిస్తే మందు తాగుతాం, ఫుడ్ పెట్టిస్తే ఫుడ్ తిందాం, నోటిస్తే ఓటేద్దాం. ఈ పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ప్రజలు ఉంచడానికి రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి, మీడియా ఛానల్స్ సిద్ధంగా ఉన్నాయి. దురదృష్టకరం అండి. దీని మీద ఖచ్చితంగా మీ కామెంట్ నేను అడుగుతున్నాను. దయచేసి ఒక ఛానల్ కానీ ఒక పేపర్ కానీ కనీసం మెయిన్ వార్తగా దీన్ని రాయకపోవటం మీద మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.